సో అది ఎట్లా తెలుస్తుంది మ్యామ్? అంటే ఆ కన్సిస్టెన్సీ, ఓకే ఇప్పుడు నేను డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, because knowledge లేదు దానిపై.
యా, సో యూజువల్గా మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ వాటరీగా ఉండకూడదు, అలాని మరీ థిక్గా కూడా ఉండకూడదు, అంటే మరీ ఎక్కువ సాలిడ్గా కూడా ఉండకూడదు.
ఓకే. ఓకే.
కొంచెం బంక బంక టైప్ ఆఫ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది యూజువల్గా. But whatever it is, if they have any doubt వాళ్ళు ఒకసారి టెస్ట్ చేయించుకోవడమే బెటర్. కొన్ని కొన్నిసార్లు యాజ్ I said ఇంతకుముందు that వీర్యం అనేది రిలీజ్ అయిన తర్వాత అది కొంత టైంకి లిక్విఫై అవుతుంది. Usually 30 minutes is the maximum time. 30 minutes లోపల అది లిక్విడ్ అయిపోవాలి. అవ్వలేదు, ప్రొలాంగ్ అయింది అంటే ప్రాబ్లం ఉన్నట్టు అర్థం. అది వాళ్ళంతట వాళ్ళు చూసుకొని డిసైడ్ చేయలేరు. అది మా దగ్గరికి టెస్ట్కి వచ్చినప్పుడే మేము చూస్తాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి అలా ఉండాలి అని వాళ్ళు అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక 1 year పాటు వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయడమే. ఆ తర్వాత రావట్లేదు అంటే వాళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకోవాలి. సో ఇంత కన్సిస్టెన్సీ ఉండాలి ఉండకూడదు అనేది ఇట్స్ వాళ్ళంత హెడేక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బేసికలీ అంత మ్యాటర్ కాదు అది. Because so ideally diet అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రావు, వచ్చిన వాళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం పెరుగుతుంది. సో డెఫినెట్లీ డయట్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ అందరికీ చేస్తాం. So PCOD is a different story. పీసీఓడిలో వాళ్ళకి ఎక్కువ శాతం అధిక బరువు ఉంటారు. సో వాళ్ళకి weight loss is a concern. మనము వెయిట్ తగ్గడానికి డయట్ అనేది సజెస్ట్ చేస్తాం. అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించమని చెప్తాం, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోమంటాం, ఈ స్వీట్స్ షుగర్స్ కంప్లీట్లీ అవాయిడ్ చేయమంటాం, జంక్ అవాయిడ్ చేయమంటాం, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోమంటాం. సో ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లాంటివి చేయమంటాం, రెగ్యులర్ ఎక్సర్సైజ్. సో వెయిట్ లాస్కి definitely we have a separate diet అనమాట. అపార్ట్ ఫ్రమ్ that జనరల్గానే ఫర్టిలిటీ ఎన్హాన్స్ చేయడానికి కూడా we suggest some diet. So fresh fruits and vegetables, sprouts, dry fruits, lot of water, ఇది కామన్ అనమాట అందరికీ కూడా. అపార్ట్ ఫ్రమ్ that కొన్ని కొన్ని అవాయిడ్ కూడా చేయమంటాం. అంటే డెఫినెట్లీ ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్, ఎక్కువగా మనకు oil food, sweets, chocolates, ice creams, all the junk food, binge eating, ఒకటేసారి ఎక్కువగా అట్లా తీసుకోవడం, అర్ధరాత్రి పూట ఎప్పుడు పడితే అప్పుడు తింటాం. సో ఇవన్నీ కూడా they play an important role. But ultimately it's not only about food. అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఎక్కువ మమ్మల్ని ఏం తినాలి ఏం తినొద్దు ఫుడ్ గురించే అడుగుతారు.
ఏం తినొద్దు.
But it's not all about food అనమాట. స్ట్రెస్ తగ్గించుకోవాలి. So whatever you can do to relieve your stress. కొంతమందికి డాన్స్ ఇష్టము, డాన్స్ చేయండి. కొంతమందికి yoga, meditation, walking, simple walking, anything to reduce your stress. Second thing, night sleep important. 6 hours uninterrupted sleep. Uninterrupted అంటే మధ్యలో అసలు లేవకుండా 6 hours uninterrupted sleep.
లేవకూడదు.
Too much of gadget use వాడకూడదు. వైఫైకి too much, that is also form of radiation. So నేను వైఫై ఇంట్లో ఉంటే మీరు నైట్ పూట ఆపేసేయండి అని చెప్తాను. సో ఇవన్నీ కూడా స్మోకింగ్ కంప్లీట్గా మానేయాలి, ఆల్కహాల్ క్విట్ చేయాలి.
రెగ్యులర్గా 1 hour compulsory physical activity ఉండాలి. అంటే ఇప్పుడు ఆ మాట అనగానే, మేడం నేను రోజంతా పనిచేస్తాను, ఇంట్లో పనంతా నేనే చేస్తాను, common question. It's not about the regular work. 1 hour డెడికేటెడ్గా physical activity చేయాలి. సో ఇదంతా ఫాలో అవుతే ఫర్టిలిటీ డెఫినెట్లీ ఎన్హాన్స్ అవుతుంది.